హే! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం చేయబోయే రెసిపీ తిరుమలలో మాత్రమే 365 రోజులు భక్తుల కోసం దేవాలయం వారు ఏర్పాటు చేసిన సాంబార్ రైస్ అన్నప్రసాదం. శ్రీవారి సాంబార్ అన్నం రుచి మాత్రమే కాదు, భక్తికి దివ్యానుభూతి. మరి మీ అందరికీ సాంబార్ రైస్ అంటే ఇష్టమా? అయితే కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. మనం ఈ సాంబార్ రైస్ ఎలా చేయాలో సింపుల్‌గా దేవాలయం స్టైల్‌లో చేసేద్దాం. ఇంకా ఫుల్ వీడియో చూసేసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ముందుగా మనం మసాలాలు రెడీ చేసుకోవాలండి. మసాలాల కోసం 2 చెంచాల ధనియాలు, 1 చెంచాడు శనగపప్పు, 1 చెంచాడు మినప్పప్పు, అర చెంచాడు మెంతులు, అర చెంచాడు జీలకర్ర, అర చెంచాడులో అర చెంచాడు మిరియాలు, వాటితో పాటు ఒక 2 రబ్బలు కరివేపాకు, దానితో పాటు ఒక 5 ఎండుమిర్చి తీసేసుకుని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా మనం సాంబార్ రైస్ కోసం పప్పు అన్నం రెడీ చేసుకోవాలండి. దానికోసం నేను 250 గ్రాములు రైస్ తీసుకున్నాను. దాంతోపాటు దాంట్లో సగం అంటే ఒక 125 గ్రాములు కందిపప్పు వేసుకున్నాను. నేను ఒక ఫ్యామిలీకి 5 మందికి సరిపోయే విధంగా చేసుకున్నానండి. ఒకవేళ మీ ఫ్యామిలీ సైజ్ తక్కువైతే మనం దానికి తగ్గట్టు క్వాంటిటీ తీసుకోవచ్చు. రైస్ క్వాంటిటీ డబుల్ తీసుకోవాలి. కందిపప్పు క్వాంటిటీ దాంట్లో సగం తీసుకోవాలి. సగానికి మించి కొద్దిగా ఎక్కువ కందిపప్పు కావాలంటే వేసుకోవచ్చండి. ఆ రైస్ని కందిపప్పుని ఒక 4-5 సార్లు శుభ్రంగా కడిగేసుకుని తర్వాత మనం ఎన్ని గ్లాసులు అయితే కందిపప్పు రైస్ వేస్తున్నామో వాటికి మూడింతలు వాటర్ వేసుకోవాలండి. ఎగ్జాంపుల్కి మనం 2 గ్లాసులు వేసుకున్నాం అనుకోండి రైస్, సో దానికి మూడింతలు అనమాట. అంటే మనం 6 గ్లాసులు వాటర్ వేసేసుకోవాలి. దాంతోపాటు మనం చిటికెడు పసుపు వేసేసుకుని స్టవ్ ఆన్ చేసేసుకుని కుక్కర్ మీద సుమారు 7 నుంచి 8 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక చిన్న ప్యాన్ తీసేసుకుని మనం ఏవైతే మసాలాలు రెడీ చేసుకున్నామో ఆ మసాలాల్ని ఆ బౌల్లో వేసేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ముందుగా శనగపప్పు, మినపప్పు వేయాలండి. వీటిని కొద్దిసేపు ఎక్కువ ఫ్రై చేయాల్సి వస్తుంది కాబట్టి వీటిని ముందు వేసుకోవాలి. తర్వాత వాటితో పాటు మెంతులు, వాటితో పాటు మిరియాలు, వాటితో పాటు ధనియాలు, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి కరివేపాకు, దాంతోపాటు మనం తీసుకున్న ఎండుమిర్చి ఆ ప్యాన్లో వేసుకుని కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకుని లో ఫ్లేమ్లో, ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టి మనం మండించకూడదు, మనకు అవి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఈ సాంబార్ పౌడర్ వల్లే మనకి టేస్ట్ బాగా వస్తుంది. చాలా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం వాటిని ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చల్లారాక పౌడర్ కొట్టుకోవాలి. దాంతోపాటు మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక నిమ్మబద్ద సైజు చింతపండుని వాటర్లో నానబెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి.
నెక్స్ట్ ఈ సాంబార్ రైస్లోకి వాడే మెయిన్ 2 కూరగాయలు వచ్చేసేసి గుమ్మడికాయ, మునక్కాయ అండి. ఈ టమాటాలు కానీ, వంకాయలు కానీ, బెండకాయలు కానీ అన్నీ ఆప్షనల్. వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో మనం 2 టమాటాలు, 2 వంకాయలు, ఒక మునక్కాడ, ఒక 5 బెండకాయలు, దాంతోపాటు 200 గ్రాముల గుమ్మడికాయలు. మనం ఆ ముక్కలు మనకు ఆన్లైన్లో దొరికేస్తాయండి. మనం కావాలంటే కొనుక్కోవచ్చు. మార్కెట్లో కూడా కట్ చేసి అమ్ముతారు. మనకి రిక్వైర్మెంట్ తగ్గట్టు తెచ్చుకోవచ్చు అనమాట. దాంతోపాటు ఒక చిన్న ఆనపకాయ ముక్క, ఒక 10 ముక్కలు చిన్న పీసెస్ వరకు వచ్చేంత వరకు తీసుకోవాలండి. ఒక పెద్ద సైజు ఆనపకాయ ముక్కలు ఒక పావు భాగం తీసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా వాటిని అన్నిటిని శుభ్రంగా కడిగేసుకుని మనకి మరీ చిన్న సైజులో కాకుండా మీడియం సైజులో కట్ చేసేసుకుని పెట్టేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుని పెట్టుకోండి కూరగాయల్ని. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక కేజీన్నర నుంచి 2 కేజీలు ఉడికే ఒక బౌల్ తీసేసుకుని ముందుగా వాటర్ తీసేసుకుని అందులో టమాటాలు, మునక్కాయలు వేసి అందులో పసుపు, దాంతోపాటు సరిపడినంత ఉప్పు వేసేసుకుని వాటిని బాగా బాయిల్ చేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు బాయిల్ చేస్తే సరిపోతుంది. మనం కూరగాయలన్నింటినీ ఒకటేసారి వేయకూడదండి. ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత వేసుకోవాలి. ముందొచ్చి మనం టమాటాలు వేసుకోవాలి, తర్వాత మునక్కాయలు వేసుకోవాలి. అవి ఉడికే లోపల మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలాలని పౌడర్ చేసేసుకోవాలండి చల్లారాక. దేవాలయం స్టైల్లో రెడీ చేసుకున్న ఈ సాంబార్ పౌడరు స్మెల్ చాలా బాగుందండి. పీల్చే కొద్దీ పీల్చాలనిపిస్తుంది. తర్వాత మనం మెత్తగా పొడి చేసుకున్న ఆ సాంబార్ పౌడర్ని పక్కకు తీసేసుకుని అందులో వీడియోలో చూపిస్తున్న విధంగా చిటికెడు ఇంగువ పౌడర్ కలుపుకోవాలండి. చిటికెడు అంటే చిటికెడు, ఎక్కువ వేసుకోకూడదు. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసేసుకోవాలండి ఒక 5 నిమిషాల తర్వాత. మళ్ళీ ఒక 2 నిమిషాలు మరిగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలండి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసం ఉంది కదండి, చింతపండు రసాన్ని కూడా మనం ఆ మరిగిస్తున్న సాంబార్ నీళ్ళల్లో వేసేసుకుని బాగా కలిపేసుకుని మనకు కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. అవి కొద్దిగా వేడెక్కుతున్నప్పుడు మనం తరిగి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కల్ని వాటితో పాటు ఆనపకాయ ముక్కల్ని కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. కాసేపు మరగనివ్వాలి. ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాలు మరగనివ్వాలండి. మనం చింతపండు వేసాం కాబట్టి ఆ చింతపండు ఫ్లేవర్ ఆ ముక్కలు పట్టి చాలా టేస్టీగా ఉంటాయండి పీసెస్. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా. అవి కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న సాంబార్ పౌడర్ వేసేసుకుని దాంతోపాటు ఒక చెంచాడు కారం కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మనం రుచి చూసుకోవచ్చు. ఒకవేళ ఉప్పు సరిపోకపోయినా మనం యాడ్ చేసుకోవాలండి. ఒకవేళ మసాలా ఘాటు సరిపోకపోయినా కానీ కావాల్సినంత మసాలా పౌడర్ వేసుకుని ఘాటుకి తగిన విధంగా వేసుకోవాలండి, మనకి సరిపోయే విధంగా. మసాలాలన్నీ వేసిన తర్వాత ఆ నీళ్ళని బాగా మరగనివ్వాలండి. అప్పుడే ఆ కూరగాయలకి బాగా పడుతుంది. ఒక 5 నుంచి ఒక 7 నిమిషాలు బాగా మరిగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పు అన్నం ఉంది కదండి, ఆ పప్పు అన్నాన్ని ఆ సాంబార్లో కలిపేసుకుని బాగా రైస్ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. కలిపేసుకుని మనం స్టవ్ ఆన్ చేసుకుని సిమ్లో పెట్టుకుని అలాగే వేడవనివ్వాలండి కొద్దిసేపు. ఒకవేళ వాటర్ కానీ ఏమన్నా ఉంటే ఆ వాటర్ కొంచెం వేడయ్యి కొద్దిగా థిక్నెస్ వచ్చే విధంగా. నెక్స్ట్ మనం తాలింపు వేసుకోవాలండి. తాలింపుకి నెయ్యి మాత్రమే యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. వాటిలో ఒక అర చెంచాడు ఆవాలు, కొద్దిగా జీలకర్ర, సరిపోయినంత కరివేపాకు, వాటితో పాటు ఒక 5 నుంచి 6 ఎండుమిరపకాయలు వేసుకొని వాటిని బాగా వేగాక మనం కలిపి పెట్టుకున్న సాంబార్ అన్నంలో వేసేసుకుని కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలండి. మనం ఈ తాలింపులో కావాలంటే చిటికెడు ఇంగువ వేసుకోవచ్చండి. నేను మసాలాలు వేసాను కాబట్టి అవాయిడ్ చేశాను. అసలు ఆ సాంబార్ రైసు చాలా చాలా బాగుందండి. దేవాలయంలో ఇదే స్టైల్లో చేస్తారు. మనం ఇక్కడ పచ్చిమిర్చి కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏం యూజ్ చేయకుండా ఓన్లీ బేసిక్ ఇంగ్రీడియంట్స్ తోటే మనం చేస్తామండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. ఆ చింతపండు ఫ్లేవర్తో, ఆ మసాలాస్తో తినే కొద్దీ తినాలనిపించిందండి. ఆ స్మెల్ కూడా చాలా బాగుంది. మనం టేస్ట్ చేసేద్దాం సాంబార్ రైస్ని. ఆల్మోస్ట్ దేవాలయం స్టైల్లోనే ఉందండి ఈ రెసిపీ. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు stay connected with Naludu food diaries. Thank you. Bye అండి.